సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనతోనే రాష్ట్రం ప్రగతి సాధిస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రజలు హ్యాపీగా ఉండాలంటే సంక్షేమం తప్పనిసరని వ్యాఖ్యానించారు. ఈ మూడు గ్రామ స్థాయిలో ప్రజల వరకు అందేలా పనిచేయాలని కలెక్టర్లని సీఎం ఆదేశించారు.
ఎన్నికల్లో చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన, ఈ మూడు పిల్లర్స్ పైన అనునిత్యం మీకు గుర్తుండాలి, మాకు గుర్తుండాలి. పేదరికం పోవాలంటే, ప్రజలు హ్యాపీగా ఉండాలంటే సంక్షేమ కార్యక్రమాలు తప్పవు. సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే రెవెన్యూ కావాలి, ఆదాయం కావాలి. అప్పులు తెస్తే సస్టైనబుల్ కాదు. అందుకే ఈరోజు మీరు ఒకసారి చూసినప్పుడు 10 లక్షల కోట్ల రూపాయలు, 9,74,000 కోట్ల రూపాయలు డెట్. అది ట్రెషరీ కావచ్చు, లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు కావచ్చు, లేకపోతే పబ్లిక్ సెక్టర్లో తీసుకొచ్చిన డబ్బులు కావచ్చు, మొత్తం కలిసి ఇప్పుడు డెట్ సర్వీసింగ్ చేయాలి, అప్పులు కట్టాలి, వడ్డీ కట్టాలి. మళ్ళా ప్రజల ఎక్స్పెక్టేషన్స్ని, ఆస్పిరేషన్స్ని మనం ఎప్పటికప్పుడు ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నికల్లో చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.